Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియోని స్టార్ట్ చేసేదానికంటే ముందు నేను ఒక చిన్న గమనిక లాంటిది చెప్తాను, దీన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఈ వీడియోని ఎవరైతే ఆడవాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకొని ఉంటారో వాళ్ళు మాత్రమే ఒంటరిగా కూర్చొని చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఎందుకంటే మీరు అక్రమ సంబంధం పెట్టుకున్నట్టయితే మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనే దాని గురించి ఈరోజు వీడియోలో నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో అందుకోసమే ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మీరు ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకున్నారేమో అనేసి మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు అనుకునే అవకాశం ఉంది. సో అలా అనుకోకుండా ఉండాలి అంటే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్రమ సంబంధాలు ఎందుకు పెట్టుకుంటారు అంటే సవా లక్ష కారణాలు అయితే ఉంటాయి. వాటిలో మెయిన్ ఏంటంటే వాళ్ళకి పర్సనల్ నీడ్స్ అనేటివి క్లియర్ అవ్వకపోవటం అనమాట. అంటే భర్త దగ్గర ఫిజికల్ రిలేషన్ అనేది సరిగ్గా లేకపోయినా కూడా కొంతమంది అలా అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ అలాగే డబ్బుల కోసం అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది భర్త తోడు లేకపోతే కూడా అక్రమ సంబంధాలు పెట్టుకుని ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే పెళ్ళికి ముందు లవ్ అనేసి, పెళ్ళిన తర్వాత లవ్ అనేసి ఇట్లా రకరకాల కారణాలతోటి అయితే అఫైర్స్ పెట్టుకుంటారు. ఎందుకు ఆ అఫైర్స్ పెట్టుకున్నారు అనే దానికంటే కూడా అఫైర్స్ పెట్టుకున్న తర్వాత వాళ్ళ జీవితం ఎలా నాశనం అయిపోతుంది, వాళ్ళ జీవితంలో ఎలాంటి నష్టాలు వస్తాయి అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఓకేనా? సో అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నప్పుడు ఆ పెట్టుకునే క్రమంలో ఏంటంటే ఆ ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది, ఆ రిలేషన్ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అఫైర్స్ పెట్టుకున్నప్పుడు ఆ ఆపోజిట్ వ్యక్తి కావచ్చు, వాళ్ళు చూపించే ప్రేమ కావచ్చు, వాళ్ళు తీర్చే ఆ నీడ్స్ కావచ్చు, అవన్నీ కూడా చాలా హ్యాపీగా ఉంటాయి, చాలా సంతోషంగా ఉంటాయి, చాలా సుఖంగా ఉంటాయి, చాలా ఎంజాయ్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే మీకు కొద్ది రోజులు ఆ రిలేషన్ అనేది అలాగే కంటిన్యూ అవుతుందో అప్పుడు అంటే వన్ ఇయర్ తర్వాత కావచ్చు, సిక్స్ మంత్స్ తర్వాత కావచ్చు, వాళ్ళల్లో ఉండే అసలు బుద్ధి అనేది బయటపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్కి మీరేమనుకుంటారు, నాకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని వీళ్ళు క్లియర్ చేస్తారు అనే ఒక ఆశతోటి వాళ్ళ వెంట పడి ఉంటారు, వాళ్ళతో అక్రమ సంబంధాన్ని పెట్టుకొని ఉంటారు. కానీ ఈ మీ పైన మోజు ఏదైతే ఉందో అది తీరిపోయిన తర్వాత వాడిలో ఉన్నటువంటి దుర్బుద్ధి అనేది బయటపడుతుంది. మీకు ఆర్థిక పరంగా వాడు సహాయం చేసిన రోజులు చేసి ఆ తర్వాత వాడు పెట్టిన పెట్టుబడిని డబల్గా మీ దగ్గర నుంచి లాగే ప్రయత్నం అయితే చేస్తాడనమాట. అంటే ఇన్ని రోజులు నేను ఇచ్చాను కదా, ఇంకా నాకు ఇవ్వు అన్నట్టుగా బిహేవ్ చేస్తాడు. డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా నాకు ఈ అవసరం ఉంది, నాకు కొంచెం డబ్బులు కావాలి, నాకు అది అవసరం అర్జెంట్, కొంచెం డబ్బులు ఇవ్వు, నేను మళ్ళీ ఇచ్చేస్తాను, ఇట్లా చెప్పేసి కొద్ది రోజుల తర్వాత బ్లాక్మెయిల్కి దారితీస్తాడనమాట. సో నాకు నువ్వు ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోతే మన ఇద్దరి సంబంధం గురించి మీ ఇంట్లో చెప్పేస్తా, మన ఇద్దరి సంబంధం గురించి ఊరంతా చెప్పేస్తా, ఇట్లా చెప్తాడనమాట. సో కొద్ది రోజుల తర్వాత మీ అవసరాలు తీర్చేదానికి డబ్బులు ఇవ్వకపోగా వాడి అవసరాలకి మీ దగ్గర నుంచి డబ్బులు లాగేదానికోసం మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం అయితే చేస్తాడనమాట. సో వాని అవసరాలు తీర్చడం కోసం, వానికి డబ్బులు ఇవ్వటం కోసం మీరు అష్టకష్టాలు పడాల్సి వస్తుందన్నమాట. ఏ సంతోషం కోసమైతే వాడి దగ్గరికి వెళ్ళారో, ఏ అవసరాని కోసమైతే వాడి దగ్గరికి వెళ్ళారో ఆ అవసరం అనేది మీకు తీరకపోగా రెట్టింపు కష్టాలు అయితే మీకు కలుగుతాయన్నమాట. సో అఫైర్స్ పెట్టుకునే ముందు ఒక్కసారి ఆలోచించడం చాలా మంచిది, ఓకేనా? సో నెంబర్ టూ ఏంటంటే కనుక అఫైర్స్ పెట్టుకునేటప్పుడు ఆ జర్నీ సాఫీగా ఉంటుంది, చాలా సుఖంగా సంతోషంగా ఉంటుందన్నమాట. కానీ ఎప్పుడైతే మీ అఫైర్స్ గురించి ఊరంతా తెలుస్తుందో అప్పుడే మీ బ్రతుకు అనేది కుక్కలు చింపిన విస్తరాకు అయిపోతుంది, చాలా చండాలంగా మారుతుందన్నమాట. సో మా ఇద్దరు అఫైర్స్ గురించి ఎవరు చెప్తారులే అనేసి మీరు అనుకుంటారేమో, మీ పార్ట్నరే చెప్తారనమాట. మీరు ఎవరితో అయితే అఫైర్ పెట్టుకుని ఉంటారో వాడే మీ గురించి చెడ్డగా ఊరంతా ప్రచారం చేస్తారనమాట. ఒకవేళ మీరు అఫైర్ పెట్టుకోకపోయినా కూడా వాడిని చూసి నవ్వడము, వానితో క్లోజ్గా మాట్లాడడము, వాడిని చూసినప్పుడు కొంచెం పల్లెక్కిలించడము, వాడిని చూసినప్పుడు వానికి అనుకూలంగా ఏదైనా మాట్లాడడము, అలాంటివి చేస్తున్నా కూడా ఇది నాతో ఉంది, నేనంటే దీనికి భలే ఇష్టము, నా కోసం ఏమైనా చేస్తుంది, నేనంటే చచ్చే అంత ఇష్టము, నేనంటే ఏమైనా చేసేస్తుంది, ఇట్లా అనేసి ఊరంతా టముకేస్తాడనమాట వాడు. సో అందుకోసమే మీరు ఏ వ్యక్తితో అయినా సరే మాట్లాడేటప్పుడు కానీ, ఏ వ్యక్తితో అయినా సరే అఫైర్స్ పెట్టుకోవాలన్నా కానీ ఒక్కసారి ఇలాంటి వాటి గురించి ఆలోచించడం చాలా మంచిదన్నమాట. సో మీతో అవసరం ఉన్నంతసేపు మీతో బాగా మాట్లాడతాడు, మీతో బాగా బిహేవ్ చేస్తాడు. ఎప్పుడైతే మీ పైన మోజు తీరిపోతుందో అప్పుడు మీ పైన బ్యాడ్గా ఊరంతా ప్రచారం చేస్తారనమాట. సో ఇలాంటి వాళ్ళని కూడా అసలు మనం నమ్మకూడదు, అఫైర్స్ అసలు పెట్టుకోకూడదు అనమాట, ఓకేనా? అలాగే నెంబర్ త్రీ ఏంటంటే కనుక చాలామంది మగాళ్ళు ఆడదాని దగ్గరికి ఎందుకు వస్తారంటే అయితే డబ్బు కోసం వస్తారు, లేదా అందాన్ని చూసి వస్తారనమాట. ఈ రెండు తనకు క్లియర్ అయిపోతానే మీర మీ పైన ఒక శాడిజాన్ని వాళ్ళు ప్రదర్శిస్తారనమాట. మీ మీ పైన ఆంక్షలు విధిస్తారనమాట. మీ పైన ఒక రకమైన పెత్తనం చలాయిస్తారనమాట. మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, మీరు ఎవరితో మాట్లాడకూడదు, వాడు చెప్పిందే మీరు చెయ్యాలి అన్నట్టుగా బిహేవ్ చేస్తారనమాట. అప్పుడు మీ జీవితం అంతా కూడా ఒక నరకంగా తయారవుతుందనమాట. ఇంట్లో భర్త చెప్పిన మాట వినలేకనో, భర్త దగ్గర సరైన సంతోషం లేకనో మీరు వాడితో అఫైర్ అనేది పెట్టుకుని ఉంటారనమాట. కానీ ఏ సంతోషం కోసం అయితే తనతో మీరు అఫైర్ పెట్టుకున్నారో అదే మీకు దక్కకపోగా మీకు రెట్టింపు నరకాన్ని అయితే తను చూపిస్తారనమాట. సో సో అఫైర్స్లో ఉన్నటువంటి అసలైన ఆటంకాలు ఇవన్నీ కూడాను. సో ఈ అఫైర్స్ పెట్టుకునేటప్పుడు ఆ జర్నీ కొద్ది రోజులు బాగానే ఉంటుంది, కొంచెం రోజులు గడిచే కొద్దీ ఇట్లాంటి నరకాలన్నీ చూపించడం వాళ్ళు స్టార్ట్ చేస్తారనమాట. సో మీరంటే ఇష్టం ఉన్నట్టు, మీ పిల్లలపైన ఇష్టం ఉన్నట్టు కొద్ది రోజులు చూపిస్తారు. కానీ అసలు విషయం ఎప్పుడు బయటపడుతుందంటే మీ పైన మోజు తీరిపోయిన తర్వాతనే. సో అప్పుడు మీకు వాడి యొక్క అసలు క్వాలిటీ, అసలు బుద్ధి అనేది బయటపడుతుంది. అప్పుడు మీరు పది మందికి చెప్పుకోవడానికి కూడా ఉండదన్నమాట. మీలో మీరు ఏడ్చుకొని కుళ్ళిపోవడము లేదా ఇంకేదైనా చేయటమో తప్పితే అసలు వాడి గురించి ఎవరికి చెప్పే ప్రయత్నం కూడా చెయ్యరనమాట. సో అందుకోసమే అఫైర్స్ పెట్టుకోకపోవడమే చాలా మంచిదనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొకటి కూడా ఏంటంటే, అఫైర్స్ పెట్టుకునేటప్పుడు చాలామంది మీ పైన ఇష్టాన్ని చూపిస్తారు, ప్రేమను చూపిస్తారు, బాధ్యతలు చూపిస్తారు, ఎక్కలేని ప్రేమ అంతా ఒలకబోస్తారు. కానీ ఎప్పుడైతే తనని మీరు పట్టించుకోరో, ఎప్పుడైతే నువ్వు ఇంక మా ఇంటికి రావద్దు, నాతో మాట్లాడొద్దు, నాకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఎప్పుడైతే మీరు తనని దూరం పెడతారో అప్పుడే కొంతమంది దుర్మార్గులు ఏం చేస్తారంటే మీ పైన మర్డర్ అటెంప్ట్స్ లాంటివి కూడా చేస్తారు. లేదా మీ ఇద్దరి రిలేషన్కి ఎవరైతే అడ్డగా ఉన్నారో, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, అత్తమామలు కావచ్చు, వీళ్ళని చంపే ప్రయత్నం కూడా చేస్తారనమాట. సో మీరు ఏదో అత్యవసరానికో లేకపోతే ఆ రోజు సుఖం కోసమో, ఆ రోజు ఉన్నటువంటి ఇబ్బందిని క్లియర్ చేసుకోవడం కోసమో అతనితో అక్రమ సంబంధం పెట్టుకొని ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం తను నాకే కావాలి, నాకే సొంతము అన్నట్టుగా బిహేవ్ చేసి మీ లైఫ్లో ఉన్నటువంటి అతి ముఖ్యమైన వాళ్ళను కూడా చంపడానికి వాళ్ళు వెనకాడరనమాట. నెక్స్ట్ అలాగే ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే, మనం అక్రమ సంబంధం కనుక పెట్టుకున్నట్టయితే అవతల వ్యక్తి మనపైన చూపించే ప్రేమ కోసం, అవతల వ్యక్తి మనపైన చూపించే బాధ్యత వలనో, కేర్ వలనో మనం వాళ్ళ మాయలో పడిపోయి ఉంటాం. మన వాళ్ళ మోజులో ఏం చేస్తామంటే మనమే సైకోలుగా మారిపోతాం. మన పిల్లల్ని చంపటాలు, మన భర్తల్ని చంపటాలు, మన అత్తామామల్ని చంపటాలు, ఇట్లాంటి పనులన్నీ కూడా చేస్తాం. లేదా వాడు మనల్ని పట్టించుకోకుండా వాడు వేరే దాన్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతూ ఉంటే దాన్ని చూసి భరించలేక ఆ అమ్మాయిని చంపేయటం లేదా వీడిని చంపేయటం, ఇట్లాంటి పనులన్నీ కూడా చేస్తారనమాట. సో అందుకోసమే మీరు అక్రమ సంబంధాలని పెట్టుకోకపోవడమే చాలా మంచిదండి. ఇవన్నిటికంటే కూడా ఎక్కువ ఏంటంటే, అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు బాగానే ఉంటుంది. బట్ కొద్ది రోజుల తర్వాత మీ గురించి మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసిపోతుంది. మీ పక్కింటి వాళ్ళకి తెలిసిపోతుంది, ఎదురింటి వాళ్ళకి తెలిసిపోతుంది, వెనకింటి వాళ్ళకి తెలిసిపోతుంది. అప్పుడు మీరు ఏదన్నా చెప్పినా కూడా మీ మాటకు విలువ ఇయ్యరు. పైగా మీ ఇంట్లో మీ అత్తమామలకి మీ పైన అస్సలు గౌరవం ఉండదు. మిమ్మల్ని ఒక బజార్ దానిలాగా చూసి మీ మాటకి అస్సలు విలువ ఇయ్యకుండా ఏదో చినిగిపోయిన చీరలాగా చూసి పక్కన మూల పడేస్తారనమాట. అందుకోసమే అక్రమ సంబంధాలని అసలు పెట్టుకోకూడదు. ఇంకా మీ భర్తకు కనుక ఈ విషయం తెలిసినట్టయితే లైఫ్లో మీతో కంటిన్యూ అవ్వాలా లేకపోతే మిమ్మల్ని వదిలేయాలా అనే డైలమాతో పిల్లల్ని, మిమ్మల్ని, మీ లైఫ్ని, మీ సంసారాన్ని అస్సలు పట్టించుకోలేడనమాట. సో పిల్లలకు కనుక ఈ విషయం తెలిసినట్టయితే మిమ్మల్ని ఎలా వాళ్ళు చూడాలి అనేది అర్థం కాక మిమ్మల్ని ఒక బరి తెగించిన దానిలాగే చూస్తారే తప్ప మిమ్మల్ని గౌరవంగా అస్సలు చూడలేరనమాట. సో అందుకోసమే పిల్లలు మనల్ని ప్రశ్నించే పరిస్థితి రాకుండా ఉండాలి అంటే మీరు అసలు అక్రమ సంబంధాలు పెట్టుకోకుండా ఉండటమే చాలా మంచిదన్నమాట. ఓకేనా? సో చాలామంది ఏంటంటే ఇట్లాంటివన్నీ తెలియక వాళ్ళ అత్యవసర పరిస్థితులు, ఈ రోజు నా పూట గడిస్తే చాలు, ఈ రోజు నా సమస్య క్లియర్ అయితే చాలు అనేసి ఇట్లాంటి అక్రమ సంబంధాలు పెట్టుకునేసి ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకుంటున్నారనమాట. ఇంకొంతమంది ఏంటంటే భర్తలు లేక ఎవరో ఒకరు తోడు నాకు కావాలి, నా పిల్లల కోసం, నా కోసం మమ్మల్ని పోషించేవాడు కావాలి, ఇతనైతే నన్ను బాగా చూసుకుంటాడు అనే ఒక భ్రమలో వాళ్ళకి అట్లా అలవాటు పడిపోతారు. కానీ కొద్ది రోజుల తర్వాత వీళ్ళ అవసరాలు వాడు తీర్చకపోగా వాడే వీళ్ళకి తలనొప్పిగా మారిపోతారనమాట. అట్లాంటప్పుడు మీరు అసలు ఎవ్వరికి చెప్పుకోలేరు, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పుకోలేరు, ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పుకోలేరు, వాడి పైన కేసు కూడా వేయలేరు అనమాట. మీకు ఎటూ న్యాయం జరగదు. సో అందుకోసమే ఒకవేళ మీకు భర్త లేకపోతే, మీకు నిజంగా అట్లాంటి సమస్యలు ఉంటే కనుక ఎవరినైనా సరే సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే తప్ప ఇట్లా ఉంచుకునే ప్రయత్నాలు, అక్రమ సంబంధాలు మాత్రం అసలు పెట్టుకోకండి, ఓకేనా? సో ఇదంతా కూడా చాలామందికి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో వీడియో చేశాను. ఈ మధ్య రోజుల్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇంత దూరం ఆలోచన చేయకుండా అప్పటికి కలిగే ఫీలింగ్స్ వల్లనో అప్పటికి కలిగే అవసరాల వల్లనో అక్రమ సంబంధాలు పెట్టుకుని జీవితాలు నాశనం చేసుకుంటున్నారనమాట. అలా ఎవరికి జరగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.